నమస్కారం. మన గ్రామ దేవతల్లో ఈరోజు మనం చెప్పుకుంటున్న తల్లి పేరు ఎల్లారమ్మ తల్లి. ఈ ఎల్లారమ్మ తల్లి ఆలయం ప్రాచీన దేవాలయం. పశ్చిమ గోదావరి జిల్లా తణుకు మండలానికి చెందిన మండపాక గ్రామం దగ్గర ఉంది. ఈ మండపాక తణుకుకి నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ గ్రామానికి చెందిన ఎల్లారమ్మ తల్లి ఆలయం రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో పేరుగాంచిన ఆలయం. ప్రతి సంవత్సరం ఈ అమ్మకు జరిగే జాతరలు, వసంతోత్సవాలు ఇక్కడ ప్రత్యేకం. అంతేకాక ఈ గ్రామంలో అతి పురాతనమైన శ్రీ చతుర్భుజ కేశవస్వామి ఆలయం కూడా చాలా ప్రసిద్ధి. ఇక్కడ అమ్మ మహిమలు ఈనాటికి కళ్లకు కట్టినట్లు కనిపిస్తాయి. ఈ గ్రామం వ్యవసాధారమైన గ్రామం. ఇక్కడ విద్యకి ప్రాముఖ్యత ఇవ్వడం ఈ గ్రామం ప్రత్యేకతల్లో ఒకటి. అమ్మవారికి జరుగు వసంతోత్సవాలకి రాష్ట్రంలోని వారే కాక దేశ ప్రపంచ నలుమూలల నుండి రావడం, దానిలో పలు పాల్గొనడం ఇక్కడ ప్రత్యేకత. ఈ గ్రామంలో శివకేశవ ఆలయాలు ఉన్నాయి. ఇక్కడ కేశవస్వామి ఆలయం పంచకేశవ క్షేత్రాలలో ఒకటిగా చెబుతారు. ఇక్కడ మాండవ్యముని తపమాచరించిన ప్రదేశమని స్థల పురాణం చెప్తోంది. ఈ గ్రామాన్ని అప్పుడు మాండవ్య క్షేత్రమని పిలిచేవారని, కాలక్రమేణా అది మండపాకగా పిలువబడుతోందని స్థల పురాణం చెప్తోంది. ఇక్కడ మండపాక, ర్యాలీ, తణుకు, దువ్వ, కొటారపర్రు అను ఊర్లలో ఉన్న కేశవస్వామి ఆలయాలను పంచకేశవ క్షేత్రాలుగా పిలుస్తారు. కవితా తపస్వి దేవరకొండ బాలగంగాధర్ తిలక్ ఈ గ్రామంలోని జన్మించారు. అన్నింటితో పాటు శ్రీ ఎల్లారమ్మవారి దేవస్థానం ఇక్కడ అన్నింటికంటే ప్రత్యేకమైంది. ఇక్కడ అమ్మ రూపం ఎంత చూసినా తనివి తీరదు. చూసిన కొద్దీ ఇంకా చూడాలని అనిపిస్తుంది. అమ్మ చతుర్భుజ అయి ఉంటుంది. ఒక చేతిలో కత్తి, ఒక చేతిలో త్రిశూలం, ఒక చేతిలో ఢమరకం సర్పభూషణం, ఒక చేతిలో పాయస పాత్ర పట్టుకొని ఉంటుంది. రేణుకాదేవియే ఏకవీరాంశతో మండపాక గ్రామంలో ఎల్లారమ్మగా వెలిసిందని చెప్తారు. ఈ ప్రాకారంలోనే నంది పోతరాజు అనే రాతి విగ్రహం కూడా ఉంటుంది. అమ్మవారి గుడి ప్రాకారం మీద ఉన్న దేవతా స్వరూపాలు ఎంతో బాగుంటాయి. ఇక్కడ అమ్మ సాలగ్రామశిలతో చేయబడిందని, స్వయంభూ దేవతని చెప్తారు. ఇక్కడ అమ్మ మహిమలు వర్ణనాతీతం. అమ్మ కిరీటం ఇక్కడ ఒక ప్రత్యేకం. కిరీటం పొడుగ్గా ఉండి దానిపైన ఒక గంధం గిన్నె ఆకారంలో ఒక గిన్నె ఉంటుంది.
అర్చకులు మధ్యాహ్నమైనాక భక్తులు ఇచ్చిన పూలు ఆ గిన్నెలో వేస్తారు. బయటికి వచ్చి మంత్రపుష్పం చదువుతారు. ఆ పూలు ఆ గిన్నెలోంచి కిందకి రాలుతాయి. సరిగ్గా అమ్మవారి పాదాల ముందు పడతాయి. ఒకవేళ పడకపోతే ఎక్కడో అపచారం జరిగిందని తలిచి మళ్ళీ అర్చకులు స్నానం చేసి మళ్ళీ పూజ మొత్తం చేస్తారు. భక్తులు అపచారాలేమన్నా ఉంటే క్షమించు తల్లి అని ప్రార్థిస్తారట. అప్పుడు ఆ పూలు గిన్నెలోంచి కింద పడతాయి. అప్పుడు పూజ పరిసమాప్తమవుతుందని చెప్తారు. ఇలా ఎన్నో మహిమలు ఇప్పటికీ కళ్లకు కట్టినట్లుగా చూపుతుంది ఆ తల్లి. ఇలాంటి మహిమలు ఆ తల్లివి ఎన్నో ఎన్నెన్నో. అక్కడ భక్తులని అమ్మ గురించి కదిపితే ఒక్కొక్కరు వారి అనుభూతులను అనుభవాలను ఎన్నో చెప్తారు. ఈ తల్లికి సత్యంగల దేవత అని పేరు. ప్రతి శుక్రవారం కుంకుమ పూజలు ఇక్కడ జరుగుతూ ఉంటాయి. కాలభైరవుడు ఇక్కడ క్షేత్రపాలకుడు. శ్రీనాథ కవి తన కవితా సంపుటిలో ఈ తల్లి గురించి వివరించారు. ఇక్కడ ఈ తల్లి ఆలయంతో పాటు కేశవస్వామి దేవస్థానం, శివాలయం, రామాలయం, శ్రీ సుబ్ర సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానం, వినాయక స్వామివారి దేవస్థానం ప్రసిద్ధి. ఇక్కడ రైతులు ఈ అమ్మని ఎక్కువగా కొలుస్తారు. నూజివీడు జమీందారులు ఈ ఆలయాన్ని కట్టించారు. ఈ తల్లి అత్యంత మహిమగల తల్లి అని పేరు. తప్పక ఈ ఆలయాన్ని దర్శించి ఆ తల్లి కృపకి పాత్రులవుదాం. అమ్మ ఆశీస్సులు పొందుదాం. ఈ తల్లి కూడా గ్రామ దేవతలలో ఒకరు. యాదేవీ సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. మనలోని శక్తి నిత్యం చైతన్యవంతంగా ఉండాలంటే అమ్మని త్రికరణ శుద్ధిగా ఆశ్రయించటం ఒక్కటే దారి. మీకు మా ఛానల్ నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో మాకు తెలియచేయండి. మళ్ళీ వచ్చే సంచికలో ఇంకో తల్లి గురించి చెప్పుకుందాం. హరి ఓం.